Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి వీడియోని పూర్తిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. సో అలాగే క్రొత్తగా ఒకవేళ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు వీడియో నిజంగా నచ్చితే, ఒకవేళ మీకు అర్థమైతేనే మీరు లైక్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు, ఓకేనా? అలాగే చాలామంది ఈరోజు మీరు అప్డేట్ ఏమి ఇవ్వలేదండి అని అడిగారు. నేను చాలా విషయాలు చెప్పాను. ఎందుకంటే నన్ను ఈ నోటిఫికేషన్ గురించి ఈరోజు కోర్టులో ఒకటి కాదండి, సాక్షాత్తు మంత్రి గారే చెప్పారు. గతంలో 25 కేసులు ఉన్నాయి, బలమైన కేసులు ఏమీ చేయలేకపోయాయి, ఇప్పుడు 72 కేసులు అయ్యాయి, కేసులు పెరుగుతున్నాయి అని అన్నారు. సో మంత్రి గారు అన్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. ఇక్కడ కోర్టులో అయితే కనుక ఒక్కొక్క కేసు కూడా ఇప్పుడు మీరు చూడండి బెంచ్ మీదకి రావడానికి ప్రధానంగా మీకు నేను నిన్న ఒక వీడియో పెట్టాను. అంటే ఈరోజు కోర్టు నుంచి స్టే ఎందుకు వచ్చింది అనడానికి ఫస్ట్ మీకు ఉదాహరణ చెప్తున్నా. ఇక్కడ ఆ కేసు బెంచ్ మీదకి రావడానికి, బెంచ్ మీదకి అభ్యర్థులు చాలామంది కూడా ఏం చేశారు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖలు రాశారు. కోర్టులో మా కేసులు ఉన్నాయి, DSC కేసులు, పర్సంటేజ్ విషయంలో నార్మలైజేషన్ కేసులు, సో ఇలా వివిధ రూపంలో కీకి సంబంధించి, డాట్స్కి సంబంధించి కొన్ని అవకతవకలుగా అన్యాయంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి అనే అభ్యర్థులు వాపోతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి దాదాపుగా కొన్ని వేల లెటర్స్ వెళ్ళిందండి, కొన్ని వేల లెటర్స్. దీంతో కేసు మీరు చూడండి అనూహ్యంగా బెంచ్ మీదకి వచ్చింది మొదటి కేసు. ఇప్పుడు ఇంకా కేసులు చాలా ఉన్నాయి. ఈ కేసు దేనికి సంబంధించిందంటే SAPE PET వారు. సో PET వారు చాలామంది ఈ యొక్క విషయం విన్న తర్వాత కొంతమందికి బాధ ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు, అదే కొంతమందికి బాధ ఉంటుంది, మరి కొంతమందికి ఉక్రోషం, ఉద్వేగం, ఆవేశం, పొడి చేద్దాం, గిడి చేద్దాం, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మనసులో ఆ వీడియో చేసిన వాళ్ళని ఇలా మాట్లాడే వాళ్ళు కూడా రకరకాలుగా అంటూ ఉంటారు, తప్పేం కాదు. అలాంటి వాళ్ళు ఏంటంటే కష్టపడి సంపాదించుకుంటారు చూసారు మార్కులు, వాళ్ళకి కష్టపడి సంపాదించిన మార్కులు వాళ్ళు వేరు. డబ్బులు పెట్టి దొడ్డిదారులు తిరుగుతారు చూసారు, ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ దొడ్డిదారులు తిరుగుతారు కదా, అలాంటి వాళ్ళకి ఏడుపు వస్తుంది ఇప్పుడు. అలాంటి వాళ్ళకి ఏడుపు అండి నిజంగా కష్టపడి చదివిన వాడు ఎలా ఉంటాడంటే ఎప్పుడు పెట్టినా రాస్తాం, ఎప్పుడు పెట్టి ఎలా పెట్టినా రాస్తాం. ఎందుకంటే నేను కష్టపడి చదివాను. దొంగదారుల దొడ్డిదారులు తిరిగేవాడికి బాధ ఏడుపు. మీకు కింద కామెంట్లో కనబడతా, కంగారు పడకండి, నేను చెప్తున్నానుగా. మరి ఇక్కడ ఈరోజు జరిగింది ఏంటి, స్టే ఎందుకు వచ్చింది సార్, సర్కార్కి షాక్ ఏంటంటే, సో నోటిఫికేషన్ యాక్చువల్గా మనకి ఇచ్చిన నోటిఫికేషన్ అంతా ఒకటే, దాంట్లో ఎస్జిటి, ఎస్ఏ లాంగ్వేజెస్ పండిట్లు, అలాగే పీజీటీ, టీజీటీ, ఇకపోతే మనకి ఎస్ఏపి ఫిజికల్ ఎడ్యుకేషన్ పీడీ పోస్టులు ఉన్నాయి కదా. సో ఇందులో ఈ పీఈటీ వాళ్ళు ప్రధానంగా ఈ కేసు వచ్చింది, మిగతా కేసులు వస్తాయి, కంగారు పడకండి. పీజీటీ వాళ్ళు వస్తాయి, టీజీటీ వాళ్ళు వస్తాయి, లాంగ్వేజెస్ ప్రాబ్లం, అదే లాంగ్వేజెస్ ప్రాబ్లం వాళ్ళ కేసులు వస్తాయి, మీరేం టెన్షన్ పడకండి. నార్మలైజేషన్ కేసు కూడా ఉంది, ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో సపరేట్గా మనకి భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 13 మీకు తెలిస్తే చదవండి, అదేనా న్యాయ సమీక్షాధికారం అంటాం. దాంట్లో మళ్ళా సబ్ క్లాసెస్ 3 ఉంటాయి, అదేనా. సో ఒక ఆర్డర్ కానీ, ఒక నోట్ జీవో కానీ, ఒక చట్టం కానీ, మొత్తం ఆ చట్టంలో లోపాలన్నీ ఉంటే చట్టాన్ని కొట్టేస్తారు. చట్టంలో ఎక్కడ లోపాలు ఉంటే వాటినే కొట్టేస్తారు. జీవోలో ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటినే కొట్టేస్తారు. ఇప్పుడు జరిగింది అది. ఎస్ఏపికి సంబంధించి మీరు ముందు జీవో నంబర్ 17 ఏం తగ్గించారు అంటే, మీరు ముందు 45 అని చెప్పారు, ఓకే, తర్వాత 40కి తగ్గించారు. సో 40కి తగ్గించిన తర్వాత మీరు పర్సంటేజ్, డిగ్రీ పర్సంటేజ్ తగ్గించిన తర్వాత కూడా ఇప్పుడు మీకు వెరిఫికేషన్లో దాదాపుగా 35, 38, 30 కూడా చేశారని అభ్యర్థులు ఇక్కడ ఆరోపించారు. కాబట్టి వెంటనే ఇమీడియట్గా ఏం చేశారు, ఈ ఎస్ఏపిఈ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయండి, మొత్తం ఎంటైర్ నోటిఫికేషన్కి స్టే రావాలి. కానీ మిగిలిన వాళ్ళకి ఇబ్బంది రాకూడదు కాబట్టి ఎస్ఏపికి సంబంధించి ఏం చేసింది, స్టే వచ్చింది, ఇంకా నిలుపుదల. అదేనా. సో మేము స్టే ఎత్తించేస్తామంటే అక్కడ ప్రధానంగా కనబడుతుంది కాబట్టి ఇది నిజంగా ఎస్ఏపిఈ వారికి తెలంగాణలో గ్రూప్ 1 వచ్చిందండి. సో తెలంగాణలో గ్రూప్ 1 రావటం అక్కడ ఎప్పుడైతే రద్దు అయిందో చాలామంది అభ్యర్థుల్లో ఉత్సాహం హుషారు కలిగింది. ఎలా ఉందంటే రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, మేము అర మార్కు, పావు మార్కు, ఒక మార్కుల్లో ఆగిపోయి ఉన్నాం, మా బాధ ఎంత అంతా కాదని అభ్యర్థుల బాధ ఆవేదన వాళ్ళది. సో ఇప్పుడు ఎస్సిపిఈ వరకు వచ్చింది. రేపు ఈ నార్మలైజేషన్ ప్రక్రియతో కేసు ఉంటాయి, అదేనా. రెండు, రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి చూసారా? ఈ రెస్పాన్స్ షీట్స్ డాట్స్ వాళ్ళ కేసు ఉందా? ఆడిట్ రిపోర్టు ఎవరు సంతృప్తి చెందలేదు, నువ్వు చూసావా అని అడుగుతాడు కొందరు. కొంతమంది ఉంటారు దుర్మార్గులు ఉంటారు కదా, నువ్వు చూసావా అని. సో ఆడిట్ రిపోర్ట్తోనూ వీళ్ళు మాకు స్క్రీన్ రికార్డ్ కావాలి, స్క్రీన్ రికార్డ్ ఇవ్వాలి. ఎవరా ఇస్తారు? ఏమంటే న్యాయస్థానం నుండి వెళితే ఏదైనా వస్తుంది. ఇది తెలియక చాలామందికి బుర్ర తక్కువ వాళ్ళు ఉంటారు, అర్థమైందా? సో ఇది ఇప్పుడు మీరు చెప్పండి అయ్యా, ఏమంటే మీరు గుండె మీద చేసుకుని నేను నాకంటూ ఇప్పుడు ఈ కేసు కొన్ని వందల కేసులు వస్తాయండి, ఒకటి కాదండి, వందల కేసులు. అందుకనే గవర్నమెంట్ ఒకవేళ లేట్ అయినా అభ్యర్థులందరికీ సాటిస్ఫై అయ్యే విధంగా న్యాయం ఉండాలి, అర్థమైందా? అంతేగాని ఎక్కడ తప్పులు ఎక్కడ సమస్యలు అక్కడ పెట్టేసి, సో ముందు అపాయింట్మెంట్లు ఇచ్చేసి వాళ్ళని పంపించేసి ఆ తర్వాత వీటిని కోర్టు చుట్టూ వచ్చిన తర్వాత అనవసరంగా ఇటు అభ్యర్థులు కోర్టుకి డబ్బులు బోళ్ళు వేస్తూ, రెండు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యోగాల్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకు కూడా తర్వాత కోర్టు నుంచి తీర్పు వీళ్ళకి వ్యతిరేకంగా వస్తే వీళ్ళ పరిస్థితి తారుమారు. లేట్ అయితే అయ్యింది, కానీ ఆ నియామకాలన్నీ ఓకే, ఇక్కడ ఆ కోర్టు కేసులన్నీ పరిష్కరించుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. మనం ముందు నుంచి చెప్తుంటే కొంతమంది మీరు నోటిఫికేషన్కి వ్యతిరేకం వ్యతిరేకం వ్యతిరేకం. ఇప్పుడు నా గ్రూపులో 51 మందికి ఉద్యోగాలు వచ్చినాయి, 51 మందికి, అర్థమైందా? అది ఫస్ట్లోనే వచ్చినాయి, మీరు చూసుకోండి. ఇంతలో ఎందుకు చెప్తున్నావు నేను గ్రూప్ని ఎప్పటికప్పుడు ఏమంటే ఇప్పుడు మిత్రులారా ఎవరో ఇదిగోండి కర్నూలు, ఏమనంటే కర్నూలులో మా సంస్థలో ఇన్ని వందల ఉద్యోగాలు వచ్చిన డప్పేసి కొట్టుకోండి, ఒక్కడంటే ఒక్కడు. ఇంకా మీకు కనీసం చాలామందికి కనీసం పరిజ్ఞానం వాళ్ళు నేర్చుకున్న చదువుకి ఈ స్టూడెంట్స్కైనా కనీసం బుర్రలేదు. ఆ సంస్థలో 20,000 పెట్టి తీసుకున్నా సార్ కోచింగు, 30,000 పెట్టి తీసుకున్నా, 6 నెలలు సంవత్సరం అయిపోయింది. కర్నూలు అంట, అవనిగడ్డ అంట, చిత్తూరు అంట, తిరుపతి, గుంటూరు, ఇటు మీరు చూడండి ఒకటి కాదు, ఇటు అన్ని జిల్లాల్లోనూ, ఇక్కడ కాకినాడ, రాజమండ్రి, విజయనగరం ఏమైపోయారు కోచింగ్ సెంటర్ డైరెక్టర్లు ఏమైపోయారు? గుండు మీద చేసుకుని మిత్రులారా గుర్తుపెట్టుకుని గుండు మీద చేసుకుని ఇన్ని వేల కోచింగ్ సెంటర్స్కి తిరిగారు, ఇన్ని వేల మంది ఉన్నారు. మీకు ర్యాంకులు వచ్చినాయి కాదని మనం చెప్పమండి, తప్పు. వాళ్ళకి మంచి ర్యాంకులు వచ్చినాయి, చాలా సంతోషం. కానీ ఒక్క అభ్యర్థికి ఇన్ని సమస్యలు ఉన్నాయి, నీ దగ్గర తీసుకున్న అభ్యర్థులకి ఆ సమస్యల గురించి ఒక్కరోజైనా నువ్వు మాట్లాడేవా? సో కనీసం అభ్యర్థులకి కనీస పరిజ్ఞానం లేకుండా పోయింది వాళ్ళ. ఏమనంటే మళ్ళీ మా సంస్థలో ప్రారంభం అంటే పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాను. నేను పెట్టానండి, నేను ఆన్లైన్, నేను ఇప్పుడు కేవలం ప్రాక్టీసే, ఏది కాదు. అందుకని గ్రూప్లో ఇంత బిజీగా ఉన్నది ఏదో సరదాగా కోసం కాదు, అదే సరదాగా కోసం కాదు.
ఇక్కడ గ్రూప్ను ఎంత మెయింటెనెన్స్ చేసుకుంటా వాళ్ళకి ఎంత ప్రాక్టీస్ పెట్టుకుంటా వస్తున్నాం. ఈరోజు మీకు మిత్రులారా చూడండి, కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈ మధ్యలో ఆన్లైన్లో, ఆయన ఎవరో నేను పేరు చెప్పట్లేదు కానీ అదేనా పేరు చెప్పట్లే, తెలుగు అంట, ఆయన తెలుగు ఉపాధ్యాయుడు అంట, పైగా వెస్ట్ గోదావరి, ఆయన కూడా వెస్ట్ గోదావరి తెలుగు ఉపాధ్యాయుడు అంట. సో పెట్టేశాడు సంస్థలు ఎంత 2500 2000 పెట్టేసి 3 నెలలు 2 నెలలు సో ప్రాక్టీస్లు పెడతాను, నా దగ్గర ఉద్యోగాలు వచ్చేస్తాయని ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు. సో ఎలాంటి గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో అన్యాయంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతూ నిరుద్యోగులు కూడా ఇబ్బంది పెడుతూ, మీరు చూడండి ఎంత దారుణం. నేనున్నానండి, నేను గవర్నమెంట్ ఉపాధ్యాయుని ఏమీ కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, అదేనా నేను సో న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిని. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేనా. సో నాదొక ప్రొఫెషన్, that's my profession. రెండు, నేను ఒక ఫ్యాకల్టీ, నేను గ్రూప్ 1 సివిల్స్ వాళ్ళ వరకు కూడా అన్ని సబ్జెక్టులకి సో బయట ఆఫ్లైన్ క్లాసులకి నేను వెళ్తాను, తెలుగు 2 రాష్ట్రాల్లో క్లాసులు ఉంటాయి. అట్ the same time గ్రూప్లో బ్యాచ్ వాళ్ళకి తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీలో కూడా వాళ్ళకి సిలబస్ మీద ప్రాక్టీస్ పెడతానండి, ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. నీకు ఇంతలా ఎవడెవడు, అది కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, DSCలో జాబ్ వచ్చేంత వరకు. రేపు ఇది ఏం జరుగుతుందో తెలియదు ఎవరికైనా. ఇంత సిన్సియర్గా ఉంటూ మీకు చేస్తున్నాం. అభ్యర్థుల సమస్యల పట్ల, వాళ్ళకున్న డౌట్ల పట్ల ప్రతిదీ కూడా క్లియర్గా క్లారిటీగా చెబుతుంది. ఎవడో చెప్పండి నీకు అదేనా. సో ఎవడైనా ఈ రత్నం సార్ చెప్పిన తర్వాత ముందుకు రావాలా, అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా అభ్యర్థులు వైపున ఉంటే న్యాయం జరుగుతుంది. రేపు వీళ్ళు ఇవన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఉంది మనకి, చాలా ఉన్నాయండి, అవునా కాదా? సో అభ్యర్థులు కూడా అభ్యర్థుల తరపున ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసి అన్నిటికీ న్యాయం జరిగితే, ఇటు వయోపరిమితి విషయంలో కానీ, రెండు సింగిల్ పేపర్, ఆ పేపర్ నేను మొదటి నుంచి చెప్తున్నా వయోపరిమితి సింగిల్ పేపర్ గురించి. చాలామంది ఏదో నేను చెబుతుంటే కొంతమంది ఉంటారు కదా పనికిమాలినోళ్ళు, పోకిరిగాళ్ళు, వాళ్ళందరూ కూడా కామెంట్. ఆఫ్ కోర్స్ అమ్మాయిలు కూడా అంతే ఎలాగ తయారయ్యారు. కొంతమంది అమ్మాయిలు కూడా చూసాను కింద కామెంట్లో, మరి వీళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు అలా మేపుతున్నారేమో. ఇవాళ జరిగింది చూడండి, SAP వాళ్ళు ఎంతమంది ఏడుస్తున్నారు, ఎంతమంది వాళ్ళు ఈరోజు వాళ్ళ బాధ వాళ్ళ ఆవేదన అంతా కూడా కోర్టుకి వెళ్ళింది. కాబట్టి నిజంగా SAPE వారికి ఈరోజైతే కనుక ఒక మంచి న్యూసే వచ్చింది వాళ్ళకి.
సో దీని మీద ఇప్పుడు ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుద్ది. అదే ఎంక్వైరీ స్టే వచ్చిందిగా, ఆ వీడియో కూడా నేను మీకు పెడతాను. అదే సో నాకు వచ్చినటువంటిది కొంతమంది ఉంటారు. ఇక మిగిలినటువంటి ఏంటి సార్ పరిస్థితి అంటే అవి కూడా నేను అప్డేట్ ఇస్తానండి. కొంచెం బిజీగా ఉన్నా, నా గ్రూప్ వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టుకుంటున్నా. వాళ్ళకి టెట్లో 140 మార్కులు రావాలని, DSC 90 మార్కులు ఎప్పుడు జరిగినా, నేను అర్థమైందో, ఎప్పుడు జరిగినా long term only practice, only practice. అంతేగాని సో నాకు ఫోన్ చేసేసి క్లాసులు ఉంటాయా, నేను ఎప్పుడు జాయిన్ అవ్వమంటావు, ఏంటిది ఇలాంటి సోది చెప్పమాకు. చాలా చిరాకు అసలు. ఫస్ట్ నాకు చాలా చిరాకు అలాంటి సోది. నేను పెట్టింది నువ్వు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వు, లేకపోతే ఆడెవడో 2000 3000 కట్టించుకున్నా ఆడి దగ్గర జాయిన్ అవ్వు. అదే.